హలో ఎవ్రీవన్ ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రాజ్ కావ్యకి తెలియకుండా శోభనం ఏర్పాట్లని చేస్తూ ఉంటారు ఇందిరాదేవి అపర్ణాదేవి సుభాష్ ప్రకాష్ స్వప్న రాజ్ కావ్యకి ఏమీ అర్థం కాదు ఇంట్లో వాళ్ళందరూ ఏంటి వింతగా ప్రవర్తిస్తున్నారు మన వెనకాల పెద్ద గూడుపుట జరుగుతుంది కళావతి అని అంటారు రాజ్ మనకంత సీన్ లేదు మన ముందే అన్నీ చేస్తూ ఉంటారు అలాంటిది గూడుపుటాన్ని చేస్తారా ఊరుకోండి అని అంటుంది కావ్య రూమ్ అంతా అందంగా డెకరేషన్ చేశాక త్వరగా భోజనాలు ముగించేస్తారు దుగ్గిరాల ఫ్యామిలీ రుద్రాని మాత్రం ఈ కళ్యాణ్కి అసలు నిజం తెలిసింది కాబట్టి ఇప్పుడు అనామిక భరతం ఖచ్చితంగా పడతాడు ఇంట్లో పెద్ద సునామీనే ఇప్పుడు జరగబోతుంది పాపం వీళ్ళెవ్వరికీ తెలీదు కావ్య అలాగే రాజ్ శోభనం ఏర్పాట్లని ఎంతో సంతోషంగా చేస్తున్నారు ఈ రుద్రానిని తక్కువ అంచనా వేస్తే ఎలా రాజ్ కావ్య శోభనం మాత్రం జరగకూడదు వాళ్ళిద్దరూ ఎప్పటికీ విడివిడిగానే ఉండాలి కావ్య ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళాలి అప్పుడే నేను అనుకున్నది అనుకున్నట్టు సాధిస్తాను అని అనుకుంటుంది రుద్రాని ఇది ఇలా ఉండగా రూంలోకి అడుగు పెడతారు రాజ్ కావ్య ఏంటండి మన రూము అమ్మమ్మగారు తాతగారు ఉంటున్నారు మనకేమో ఈ రూమ్లో ఏర్పాటు చేశారు నాకు ఈ రూమును చూస్తుంటే ఒకటి గుర్తుకొస్తుంది అని అంటుంది కావ్య ముందు లైట్ వేస్తాను అప్పుడు గుర్తు చేసుకో అని చెప్పి రాజ్ లైట్ వేస్తారు రాజ్ లైట్ వేస్తారు ఒక్కసారిగా కావ్య రాజ్ ఆశ్చర్యపోతారు అంటే ఈరోజు మాకు ఫస్ట్ లైట్ ఏర్పాట్లని అందరూ దగ్గరుండి చేశారన్నమాట ఓ పూల పాన్పు స్వీట్లు పాలు ఆ పూల పాన్పుపై మీ పక్కన నేను ఏంటి అన్ని ఏర్పాట్లని ఇంత పగడ్బందీగా చేశారు అని అంటుంది కావ్య నేను చేశానా అని అంటారు మీరు చేయకపోతే ఎవరు చేస్తారు చెప్పండి మీకు పాలు కావాలా అని అంటుంది వద్దు అని అంటారు మరి ఏం కావాలి అని అడుగుతుంది కావ్య నువ్వే కావాలి అని అంటారు రాజ్ ఒక్కసారిగా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది అవును నువ్వే కావాలి ఈ ఏర్పాట్లన్నీ మన వాళ్ళు చేసి ఉంటారు కానీ నాకు మాత్రం నువ్వు కావాలి నువ్వే కావాలి కళావతి అని చెప్పి దగ్గరగా వచ్చి ఇక కళ్ళల్లో కళ్ళు పెట్టి తన బుగ్గపై చెయ్యిని పెడతారు రాజ్ నమ్మలేని నిజాన్ని చూస్తున్నట్టు అలాగే ఉండిపోతుంది కావ్య ఇంతలో హాల్లో పెద్ద కేక వినిపిస్తుంది ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లోకి వస్తారు కళ్యాణ్ నువ్వా ఎందుకు అరుస్తున్నావు ఏమైంది అని అంటారు ఇందిరాదేవి అమ్మయ్య వీళ్ళ శోభనం ఆగిపోవాలని అనుకున్నాను ఇప్పుడు ఆగిపోయింది కళ్యాణ్ ఇంత గట్టిగా అరుస్తున్నాడు ఏరా కళ్యాణ్ ఇంత గట్టిగా అరుస్తున్నావేంటి పైగా నీ దగ్గర డ్రింక్ స్మెల్ కూడా వస్తుంది తాగివచ్చావా అని అంటుంది రుద్రాణి అవునత్త తాగే వచ్చాను ఈ ఇంటి మంచితనం ఒకరికి అవకాశం అయ్యింది అందుకే అందరి ముందు ఆవిడ గురించి నిజం చెప్పాలనుకుంటున్నాను అని అంటారు కళ్యాణ్ ఇంతలో రాజ్ కావ్య ఏదో కింద గొడవవుతుంది అది కవిగారి గొంతులాగే ఉంది అని అంటుంది కావ్య అవును అని చెప్పి ఇక చేతిలో ఉన్న గ్రీటింగ్ని పక్కన పెట్టి గబగబా కిందికి వస్తారు రాజ్ కావ్య ధాన్యలక్ష్మి అంటుంది ఏరా కళ్యాణ్ నీకేంటి ఈ పాడు బుద్ధులు నిన్నలా చూస్తానని అస్సలు అనుకోలేదు అని అంటుంది ధాన్యలక్ష్మి మరే ఆంటీ మీ అబ్బాయిని చాలా మంచిగా పెంచామని అనుకుంటున్నారు ఈయన బుద్ధులు ఇప్పటికైనా అర్థమయ్యాయా ఆ అప్పుని తనని కలవద్దని చెప్పాం కదా ఇక అదే మనసులో పెట్టుకొని ఇలా మనిషిలా కాకుండా ఈయన తాగుబోతులా రెడీ అయ్య తయారవుదామని అనుకున్నట్టున్నారు అనగాని అనమిక అని చెప్పి ఇక చెయ్యి పైకి లేపుతారు కళ్యాణ్ ఏంటి కొడతారా కొట్టాక ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా అని అంటుంది అనామిక అనామిక నిన్ను కొడితే నీ పాపం నా చేతికి అంటుకుంటుంది చాలామంది మగవారు తాగితే నిజాలు వస్తాయి అంటారు కానీ అందుకే తాగి వచ్చాను ఎరా కళ్యాణ్ ఏమైందిరా ఇలా అరుస్తున్నావు అని అంటారు రాజ్ అన్నయ్య వదినా నన్ను క్షమించండి ఈ మూర్ఖురాలికి నేను భర్తగా ఉండలేను ఈ మూర్ఖురాలు అప్పు విషయంలో ఏం చేసింది అన్నది కల్లారా వీడియో చూపిస్తాను అప్పుడు మీరేం నిర్ణయం తీసుకోలో తీసుకోండి అని చెప్పి ఇక అప్పు అనామిక మాట్లాడిన మాటలన్నీ దూరంగా వీడియో తీసి అందరికీ చూపిస్తారు కళ్యాణ్ ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది రుద్రాని అనామిక వైపు ఇక నవ్వుతూ అలాగే కోపంగా చూస్తూ నేను చేసిన తప్పు నీ మెడక్కి ఇరుక్కుంది అందుకే ఆచితూచి అడుగులు వేయాలి అని చెప్పి అనుకుంటుంది రుద్రాని ఇందిరాదేవి సీతారామయ్య గారు సుభాష్ ప్రకాష్ అందరూ షాక్ అయిపోతారు ఇక ఇందిరాదేవికి కోపం వస్తుంది అనమిక దగ్గరికి వస్తుంది నువ్వు ఒక ఆడపిల్లవేనా కళ్యాణ్ అప్పుతో స్నేహితుడిగా ఉంటున్నాడని ఇంత దుర్మార్గానికి పాల్పడతావా ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటావా వాళ్ళిద్దరూ హోటల్ రూమ్ లోకి గడియ పెట్టమని చెప్పి మీడియా వాళ్ళకి పిలిపించావు అని నీ నోటితోనే నువ్వు చెప్పించావు ఏ అనామిక అదే ప్లేస్లో నీ చెల్లో నీ ఎక్కువ ఉంటే నీకు ఎలా ఉంటుంది అని అంటారు ఇందిరాదేవి అమ్మమ్మ ఆ అప్పో నుండి కళ్యాణ్ ఎలా విడిదయ్యాలో నాకు అర్థం కాలేదు అందుకే ఇలా చేశాను అనగానే ఛీ ఇంకా మాట్లాడడానికి నీకు నోరెలా వచ్చింది ఇప్పుడు నువ్వు నీ భర్త ఈ కుటుంబం అంత హాయిగా ఉంటారు కానీ అక్కడ అప్పు కనకం కృష్ణమూర్తి ఎంత మానసిక క్షోభ అనుభవిస్తున్నారో నీకు తెలుసా చుట్టుపక్కల వాళ్ళని ఎవరు ఏమంటారు అని భయపడుతూ సిగ్గుపడుతూ చెయ్యని నేరానికి ఇంట్లో నుండి బయటికి రాకుండా వాళ్ళు ఎంత క్షోభ పెడుతున్నారో నీకేమైనా అర్థమైందా అసలు కళ్యాణ్ అప్పుడు నీకు విడాకులు ఇస్తాను అంటే ఈ ఫ్యామిలీ అంతా ఏకమయ్యి వద్దు అని చెప్పాము కానీ అప్పుడు మేము ఓకే అనుంటే ఈ దరిద్రం మాకు ఉండేది కాదు అని అంటారు ఇందిరాదేవి నానమ్మ అనామికకి ఎంత గడ్డి పెట్టినా తను అలాగే ఉంటుంది కానీ తనకి తగిన బుద్ధి తీసుకురావాలి అందుకే ఏం చెయ్యాలి అన్నది నేనే చేస్తాను తనకి విడాకులు ఇవ్వాలా లేకపోతే మీడియా ముందుకి ఎక్కించిన అప్పు జీవితానికి అప్పు కాళ్ళు పట్టుకొని మీడియా దగ్గర ఏం జరిగింది అన్నది నిజం చెప్తుందా అని అంటారు కళ్యాణ్ అంటే నేను మీడియా మీద అప్పుకి నీకు సారీ చెప్పాలా అనగానే చెప్పాలి చెప్పి తీరాలి అని అంటుంది కావ్య నా చెల్లి జీవితాన్ని బయటికి లాగిన నువ్వు అందరి ముందు క్షమాపణ చెప్పాలి చెప్పి తీరాలి అప్పుడే అప్పుకి మా ఇంటి వారికి వాళ్ళు తప్పు చేశారని చుట్టుపక్కల వారికి నోళ్లు మూతబడతాయి మళ్ళీ ఇంతకుముందు మా అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు అన్నది అలాగే ఉంటారు అని అంటుంది కావ్య అవును ఇది చెప్పకపోతే చెప్పించి తీరుతానే ఎందుకంటే దీని తప్పులు ఇన్ని రోజులు వీళ్ళందరూ క్షమించినా జోలికి పదే పదే వస్తుంది కాబట్టి మీడియాకి నేనే ఫోన్ చేస్తాను మీడియా ముందు చేసిన తప్పుని ఒప్పుకోకపోతే కళ్యాణ్ చెప్పినట్టే ఈ ఇంటి కోడలిగా అర్హత కోల్పోతుంది విడాకులు ఇచ్చి నిజంగా అప్పునే ఇచ్చి పెళ్లి చేస్తాను అని అంటుంది స్వప్న ఏ స్వప్న నువ్వాగు అప్పు కళ్యాణ్ ని పెళ్లి చేసుకుంటాను అంటే ఆ రోజే తనకిచ్చి పెళ్లి పెళ్ళి చేసేవాణ్ణి కానీ ఈ అనామిక కళ్యాణ్ ప్రేమించుకున్నారని చెప్తేనే పెళ్లి చేశాము చూడు అనామిక కళ్యాణ్ ఒకప్పుడు ఎలా ఉండేవాడో ఇప్పుడు నీకు నీతో పెళ్ళయ్యాక ఎలా ఉన్నాడు అన్నది మా అందరికీ తెలిసిన విషయమే కళ్యాణే కాదు నేను అడుగుతున్నాను ఖచ్చితంగా రేపు మీడియా ముందు నువ్వు అప్పుకి అలాగే మా అత్తయ్య మామయ్యకి క్షమాపణ అడగాలి ఇంకెప్పుడు ఇలాంటి పనులు చెయ్యనని అందరి ముందు చెప్పాలి అని అంటారు రాజ్ ఈసారికి అనమికని వదిలేయండి ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు చెయ్యనివ్వను అని అంటుంది ధాన్యలక్ష్మి ఏ ధాన్యలక్ష్మి అంటే ఇలా ఇంకెప్పుడు చెయ్యనివ్వరు కరెక్టే ఇదే మీ కూతురికి అయితే మీరు ఇలాగే వదిలేస్తారా మరి మీడియా ముందు తప్పు చేయని నా చెల్లి పరిస్థితి ఎలా ఉంది అన్నది మీకు అవసరం లేదు ఖచ్చితంగా ఈ అనామిక రేపు మీడియా ముందు నిజం చెప్పాలి అని అంటుంది స్వప్న చెప్తాను నిజం చెప్తాను అని అంటుంది అనామిక తెల్లగా తెల్లవారుతుంది ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు మీడియా అంతా ఇక దుగ్గిరాల ఇంటి ముందు ఉంటుంది ఒక కోడలు తప్పు చేసి దుగ్గిరాల ఫ్యామిలీ అందరినీ ఇబ్బంది పెట్టి ఇప్పుడు మళ్ళీ నిజం ఒప్పుకుంటుంది అసలు దుగ్గిరాల వంశానికి ఏంటి పరిస్థితి అని చెప్పి మీడియా వారు మాట్లాడుకుంటూ ఉంటారు ఇంతలో అనామిక వస్తుంది మీడియా ముందు ఇక అప్పు కళ్యాణ్ గురించి నిజం చెప్పి అప్పుని కావాలనే తనతో ఫ్రెండ్షిప్ ఉండకూడదని ఇలా చేశాను నా తప్పుని అప్పు క్షమించాలి వాళ్ళ కుటుంబానికి కూడా ఈ మీడియా తరపు నుండి క్షమాపణ అడుగుతున్నాను అప్పు మా ఆయింది నిజమైన స్నేహబంధం ఆ బంధాన్ని నేను అనుమానించాను నాలా ఎవరు అనుమానించద్దు నిజం తెలుసుకొని ముందుకు వెళ్ళండి అని చెప్పి అనామిక లోపల కోపం వస్తున్నా ఇక చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇక మీడియాలో అంతా అనామిక చెప్పిన మాటలు వస్తూ ఉంటాయి ఇటువైపు కనకం కృష్ణమూర్తి ఇటువైపు బాబు అలాగే అప్పు టీవీ చూస్తూ ఉంటారు అనామిక మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ అంటే ఇదంతా అనామిక చేసిందా దాన్ని అని అంటుంది కనకం అయ్యో అమ్మా ఆ విషయం నాకు ముందే తెలుసు కానీ మీడియాకి ఎక్కి మరీ చెప్పింది అంటే ఖచ్చితంగా ఏదో తెలిసే ఉంటుంది ఇప్పటికైనా అర్థమైందా పాపాత్ములు ఎలాగైనా సరే నిజం ఎప్పటికైనా చెప్పాల్సిందే నన్ను ఎగ్జామ్ రాయకుండా ఆపేశారు కానీ నేను వెళ్ళి రాయబట్టి ఇప్పుడు ఎగ్జామ్ రాశానని మనశ్శాంతిగా ఉంది ఇప్పుడు బస్తీవాళ్ళు వస్తే నువ్వు కోటింగ్ కాదు కదే ఇక వాళ్ళని కిస్తా పకోడి ఇవ్వు అని అంటుంది ఇంతలో బీ వాళ్ళు వస్తారు అయ్యో కనకం మేము అపార్థం చేసుకున్నాము ఆ అమ్మాయి ఉన్న పిల్లని ఇలా అప్పుపై నిందలు వేస్తుందా ఒకసారి దాని దగ్గరికి వెళ్ళి దాని మన బస్తీ వాళ్ళందరూ చూపిద్దాము అనగానే ఆపండి ఎప్పుడు ఏం జరిగినా దానికోసం ఇలా ఇళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు మొన్న ఆ న్యూస్ చూసి మా ఇంటి మీదకి వచ్చారు ఇప్పుడు ఈ న్యూస్ చూసి మమ్మల్ని పొగడుతున్నారు మీలాంటి వారు పక్కన ఉంటే మంచి వాళ్ళకి ఎప్పుడూ ఇబ్బందిలే వెళ్ళండి వెళ్ళండి అని అంటుంది కనకం ఇక అందరూ వెళ్ళిపోతారు ఇది ఇలా ఉండగా కావ్యరాజ్ ఒకరికి ఒకరు చూసుకుంటూ ఉంటారు ఏంటండి మనల్ని ఎందుకు ఇలా దూరంగా వీధి ఉంచుతుంది అనామిక మీడియాతో నిజం చెప్పినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది కానీ మన శోభనం ఆగిపోయినందుకు బాధగా ఉంది అని అంటుంది కావ్య కలవతి ఆ బాధ ఎందుకు నిన్న జరగకపోతే ఈ రోజు జరుగుతుంది అంతే కదా అని అంటారు నిజమా మళ్ళీ ఈరోజు ఏదైనా గొడవ జరిగితే అనగాని గొడవ జరిగినా అది తీర్చాక వచ్చి మనిద్దరం అని అంటారు అమ్మో నా మొగుడికి నేనంటే చాలా ప్రేమ అని అంటుంది కావ్య ఇక రాజ్ కావ్య కిందికి వస్తారు ఇటువైపు ఇందిరాదేవి సీతారామయ్య గారు అప్పు సుభాష్ ధాన్యలక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటారు చెప్పాను కదత్తయ్యా ఇక్కడ ఉంటే ఏదో ఒక ఇబ్బంది వస్తుంది అలా అని వీళ్ళు ఇబ్బందుల్లో పడరా అంటే వీళ్ళే పడతారు వీళ్ళిద్దరికీ ఇక్కడ కాదు నేను చెప్పినట్టు మలేషియాకి వెళ్ళాలి అక్కడ హనీమూన్కి చాలా బాగుందని నా ఫ్రెండ్ చెప్పింది తనే అన్ని టికెట్లు బుక్ చేసింది వీళ్ళిద్దరికీ హనీమూన్కి పంపిద్దాము అని అంటారు అపర్ణాదేవి మంచి పని చేశా వదిన ఎందుకంటే ఇక్కడ ఉంటే ఏదో ఒక గొడవ ఎవరో ఒకరు కుళ్ళుకుంటూ ఉంటారు అందుకే వాళ్ళు కళ్ళు పడకుండా మన రాజకావ్య కొన్ని రోజులు హనీమూన్ ట్రిప్కి వెళ్ళాలి అని అంటారు ప్రకాష్ మమ్మీ అది కాదు నీ ఆరోగ్యం అలాగే ఆఫీస్ అని అంటారు ఒరే ఆఫీస్కి వచ్చిన నష్టమేమీ లేదు ఇక్కడ మీ డాడీ మీ బాబాయ్ అలాగే రాహుల్ ఇటువైపు కళ్యాణ్ నలుగురు ఉన్నారు మీరు వెళ్ళి వచ్చేసరికి వాళ్ళు శుభ్రంగా చూసుకుంటారు ఇద్దరు హ్యాపీగా హనీ మునికి వెళ్ళి రండి అని అంటుంది అపర్ణాదేవి ఇంకా ఏంటి పిల్ల అలా చూస్తున్నావు మీ అత్తగారు నిన్ను కోడలుగా అనుకుని మంచి పని చేస్తూ ఉంటే ఇంకా అలా అమ్మాయికి ఫేస్ పెడతావేంటి నువ్వు నా మనవడు ఇద్దరూ హనీ వెళ్ళాలి అక్కడి నుండి వచ్చాక నెల తప్పాలి మాకు ముని మనవణ్ణి ఇవ్వాలి అనగాని అమ్మమ్మ మరి నా సంగతి అని అంటుంది స్వప్న ఏ నీ సంగతి ఏంటి మీ కంటే నువ్వు ముందే ప్రెగ్నెంట్ కదా అందుకే నీకు మనవుడు వస్తాడు అలాగే మా రుద్రానికి రెండు చెంపలు వాయించే మగపిల్లవాడైనా ఆడపిల్లవైనా వస్తుంది అని అంటుంది ఇందిరాదేవి ఇక అందరూ నవ్వుకుంటూ ఉంటారు అనామిక గార్డెన్లో కూర్చుని అవమాన భారంతో రగిలిపోతూ ఉంటుంది ఇక రుద్రాని రాహుల్ వచ్చి మమ్మీ పాపం అనామికని వంటలు చేసేశారు ఇప్పుడు చూసావా అవమాన భారంతో రగిలిపోతుంది ఇప్పుడు ఏమీ చేయలేదేమో అనగానే అవును చేసిన తప్పుని మీడియా ముందు ఒప్పుకుంటే అవమానం కాక ఏంటి రాహుల్ అని అంటుంది రుద్రాని ఆపండి ఇదంతా మీ వల్లే వచ్చింది కానీ మీ పేరు నేను ఎందుకు చెప్పలేదో తెలుసా అనగానే ఏ అనామిక చుట్టూ తిరిగి మా దగ్గరికి వస్తావేంటి నీకు నేనొక ఇచ్చాను ఆ అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరుచుకున్నావు కాని ఆ మాట ఎవరి దగ్గర అనకూడదో వాళ్ళ దగ్గరే అన్నావు ఇక అప్పుని కళ్యాణ్ ప్రతిరోజు ఫాలో అవుతాడు అలా నువ్వు అన్న మాటల్ని వీడియో చేసి అందరి ముందు పెట్టాడు మధ్యలో నేను నా కొడుకు చేసిన అన్యాయమేంటి అని అంటుంది రుద్రాని నిజమే అంటీ నిజమే ఖచ్చితంగా నా చేతులారా నేనే చేసుకున్నాను కానీ వాళ్ళని వదలను వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు అటువైపు అప్పు తన తప్పు లేదని తెలుసు కాబట్టి ఇక నా మొగుడుతో బరి తెగించి తిరుగుతుంది అందుకే నాకు బాధగా ఉంది అనగాని చూడు అనామిక నువ్వు ఈ ఇంట్లో ఎందుకు అడుగు పెట్టావో నాకు తెలీదు కానీ ఈ ఇంటి ఆస్తి పాస్తులన్నీ కళ్యాణివి అయితే నీవే అవుతాయి ఈ ఇంటి మనవడిగా తన తప్పుని మీరు క్షమిస్తారు అని మొన్నడి దాకా అన్నావు ఇప్పుడు నువ్వే వాళ్ళిద్దరిపైన నింద వేశావని అనుకుంటున్నావు అందుకే ఈ ఇంటి ఆస్తి నీకు నాకు దక్కాలి అంటే నేనొక పెద్ద ప్లాన్ని ఈసారి వెయ్యబోతున్నాను ఎక్కడా నోరు జారకూడదు ఒకవేళ ఆ ప్లాన్ నచ్చకపోతే నువ్వు స్కిప్ అయిపో కానీ ఎక్కడైనా నోరు జారావు అంటే నా సంగతి నీకు తెలీదు అని అంటుంది రుద్రాణి చూడండి ఆంటీ నా సంగతే మీకు తెలీదు ఇప్పటిదాకా చిన్న చిన్న ప్లాన్లు వేసి మీరు ప్లాప్ అవుతూనే ఉన్నారు ఇప్పుడు ఈ అనామిక ప్లాన్ వేస్తుంది మీరు వినండి అని అంటుంది అనామిక ఏంటా ప్లాను అని అంటుంది రుద్రాణి ఈ ఆస్తి మన చేతికి రావాలి అంటే రాజ్బావా కావ్యక్క ఇద్దరు ఇద్దరూ బ్రతికుండగా మన చేతికి ఆస్తే కాదు అసలు మన పేరే బయటికి రాదు మనల్ని గుర్తించేవారే ఎవ్వరూ ఉండరు అందుకే వాళ్ళిద్దరినీ హనీ పంపిస్తున్నారు కాబట్టి హనీమూన్ నుండి అక్కడి నుండి అక్కడికే పైకి పంపించేయాలి ఎంత డబ్బైనా పెట్టుబడి పెట్టుకోవాలి అని అంటుంది అనామిక వాహా ఇప్పుడు నా దారిలోకి వచ్చావు నిజంగా నా కూతురు అయితే నా లక్షణాలు పునికిలో పుచ్చుకున్నట్టు ఉంది చూడు అనామిక ఆస్తే మనకి రావాలి అంటే వాళ్ళిద్దరినీ చంపేయాలి ఇక నువ్వు మారినట్టు నటిస్తూ ఉండు నేను ఏ ప్లాను వేయకుండా ప్రశాంతంగా ఉన్నట్టు నటిస్తాను ఇక వాళ్ళిద్దరూ హనీమూన్కి వెళ్తారు రెండు రోజుల తర్వాత పైకి పోయిన వార్త ఇక్కడికి వస్తుంది అప్పుడు ఈ ఇంటి ఆస్తిని చెరోసగం పంచుకోవచ్చు రాజకావ్య పోయాక మా వదిన పరిస్థితి మా అన్నయ్య పరిస్థితి ఇక మా అమ్మా నాన్న పరిస్థితి ఎలా ఉంటుందో నాకే తెలీదు ఇకపై నువ్వు ఎటువంటి అనుమానం రాకుండా కళ్యాణ్తో నటించాలి అని అంటుంది రుద్రాని సరే అంటీ ఇప్పుడు ఈ ప్లాన్ మన ముగ్గురికే తెలుసు ఎవరైనా బయటికి చెప్తే మిగతా వారు వాళ్ళ చేతిలో చావలసిందే అని చెప్పి ఆనమిక వెళ్తూ ఉంటుంది నిజంగా కత్తి లాంటి అనామిక మనకి దొరికింది ఇప్పుడు మనం తను ఇద్దరం ఒకే ప్లాన్ వేస్తున్నాము ఒకవేళ తప్పు జరిగితే అనామిక మీద నెట్టేద్దాము అని అంటుంది రుద్రాని సరే మమ్మీ అని అంటారు రాహుల్ ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య చక్కగా రెడీ అయ్యి కిందికి వస్తారు అత్తయ్య మా అమ్మ వాళ్ళింటికి వెళ్ళమని చెప్పారు అమ్మవాళ్ళింట్లో ఒకరోజు మేమిద్దరం నిద్ర చెయ్యాలని మీరే చెప్పారు ఎన్నిసార్లు అమ్మ ఇంటికి మేమిద్దరం వెళ్ళినా ఈసారి స్పెషల్గా ఉండబోతుంది మా అత్తగారు ప్రేమతో నన్ను మా అమ్మ వాళ్ళింటికి పంపిస్తున్నారు నాకు పట్టరాని ఆనందంగా ఉంది అని అంటుంది కావ్య ఇన్ని రోజులు వజ్రాన్ని పక్కన పెట్టుకొని ఏదో ఆశపడుతూ నిన్ను బాధ పెట్టాను ఇకపై అలాంటివి జరగకూడదు అనుకుంటున్నాను రాజ్ కావ్యని చక్కగా చూసుకో తనని ఎన్ని కష్టాలు వచ్చినా తన చేతిని విడిచిపెట్టద్దు అలాగే మీ అత్తవారింటికి వెళ్తున్నావు మీ అత్తగారికి ఏమి ఇబ్బంది పెట్టద్దు అక్కడ ఏ సదుపాయాలు లేకపోయినా నువ్వు నీలాగే ఉండు అనగానే మమ్మీ నాకు నువ్వు పెంచిన వ్యక్తిత్వం ఉంది మా అత్తగారింట్లో ఎలా ఉన్నా నాకు స్వర్గమే అని చెప్పి అంటూ ఉంటారు రాజ్ ఇక వాళ్ళ కనకమింటికి కావ్య రాజ్ ఇంటికి బయలుదేరుతారు ఇక కనకం ఏ అప్పు కావ్య అల్లుడి గారు మన ఇంట్లో ఒకరోజు ఉంటారంట నాకు చాలా సంతోషంగా ఉంది అన్ని సరుకులు తీసుకుని వచ్చాను ఇంటి పట్టునే ఉండు ఇక నువ్వే తప్పు చేయలేదని అందరికీ తెలిసాక ఈ మధ్య నీకు ఎక్కువైంది అనగాని ఆపమ్మ అక్కాబావా వచ్చాక నేను ఎక్కడికి వెళ్తాను రేపు బావ హనీమూన్కి వెళ్తున్నారు అందుకే మన ఇంట్లో స్పెండ్ చేస్తారు వాళ్ళకి కావలసినవన్నీ తీసుకురావాలి పెద్దమ్మ ఉన్నప్పుడే నయం ఎన్ని రకాల నాన్ వెజ్లు తెచ్చి వండేదో ఇప్పుడు పెద్దమ్మ యూఎస్లో ఉంటుంది నువ్వేమో ఏమీ చేయటం లేదు అనగాని ఏ అన్నీ తీసుకొచ్చారులేవే ఏ అయ్యా రా మన అమ్మాయి అల్లుడు ఈసారి స్పెషల్గా మన ఇంటికి వస్తున్నారు వాళ్ళని ఆహ్వానించాలి కదా అని అంటుంది కనకం ఇక రాజ్ కావ్య కనకం ఇంటికి చేరుకుంటారు చుట్టుపక్కల బస్తీ వాళ్ళంతా వాళ్ళ దగ్గరికి వచ్చేస్తారు అమ్మ కావ్య మీ తోడి కోడలతో ఎలా ఉంటున్నావు పరమ రాక్షసిలా ఉంది అప్పు గురించి చాలా తప్పుగా ఏదో చేసింది మళ్ళీ మీడియా ముందుకు వచ్చింది అనగాని చూడండి అత్తా టీవీలో వచ్చినవి అన్నీ పట్టించుకుంటే మన జీవితాలే మారిపోతాయి అందుకే టీవీని తగ్గించి పని ఎక్కువ చేయండి అని అంటుంది కావ్య ఇక రాజ్ ముసిముసిగా నవ్వుతూ ఉంటారు వాళ్ళిద్దరికీ హారతి తీసి లోపలికి తీసుకుని వస్తుంది కనకం అమ్మ మా గురించి ఏమీ చెయ్యొద్దు అని అంటుంది కావ్య అలాంటవేంటి కలవతి అత్తయ్య మా అత్తయ్య నా కోసం ఎన్ని వెరైటీలు చేస్తుందో నాకే తెలీదు అని అంటారు రాజ్ అవనలుడు గారు పీతలు తీసుకురావాలనుకున్నాను రొయ్య ఫ్రై చేసుకోవాలనుకున్నాను ఏదీ కనిపించటం లేదు అనగాని అత్తయ్య ఇవన్నీ మీరు చేసేపాటికి టైం అయిపోతుంది అందుకే నేను హోటల్లో ఆర్డర్ ఇచ్చాను అనగాని మీరు హోటల్లో భోజనం ఎప్పుడు మొదలుపెట్టారు అని అంటుంది కావ్య ఎప్పుడంటే అప్పుడే ఒక్కొక్కసారి హోటల్ వాళ్ళకి కూడా లాభం తేవాలని అనుకుంటున్నాను కళావతి అందుకే హోటల్ ఫుడ్ని ఆర్డర్ ఇచ్చేసాను అని అంటారు రాజ్ చాలా మంచి పని చేశావు బావా ఎప్పుడు మా అమ్మ వండిన చికెను ఏదో చారు తినలేక చేస్తున్నాను ఇప్పుడు బావా అన్ని వెరైటీలు తెచ్చాడు హ్యాపీగా ఉంది అని అంటుంది అప్పు ఇక అందరూ నవ్వేస్తారు చాలా హ్యాపీగా అందరూ భోజనం చేసి డాన్స్ని వేస్తూ ఉంటారు కనకం ఫ్యామిలీ ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండవుతుంది ఫ్రెండ్స్